రెండవ తరగతి samsiddhata patam ఐదవ వారం. ఆడడం, నడపడం, ఊగడం, తడవడం, వండడం, వంచడం, కరవడం, ఈదడం, పకపక, గలగల, జరజర, చకచక,
ఆడడం, నడపడం, ఊగడం, తడవడం, వండడం, వంచడం, కరవడం, ఈదడం, పకపక, గలగల, జరజర, చకచక,
తళతళ, జలజల, దబదబ, మలమల, ఊగడం, కళకళ, భగభగ, చరచర, జరజర, గడగడ, ధగధగ, వలవల.
తలతల, జలజల, దబదబ, మలమల, ఊగడం, కలకల, బగబగ, చరచర, జరజర, గడగడ, దగదగ, వలవల.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా BRK knowledge యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.